ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే పదవిలో ఉండి ఒక సామాజిక వర్గానికి చెందిన తమపై అనుచితంగా దూషణలు చేయడాన్ని ఖండిస్తున్నామని సిద్దిపేట పద్మనాయక వెలమ సంక్షేమ సమితి అధ్యక్షుడు శ్రీనివాసరావు అన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వీర్నపల్లి శంకర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే శంకర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధ్యక్షుడు శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. అనంతరం సిద్దిపేట పట్టణంలోని వెలమ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. షాద్నగర్ శాసనసభ్యుడు వీర్నపల్లి శంకర్ వెలమ సామాజిక వర్గాన్ని దూషిస్తూ వారి అంతు చూస్తానని బెదిరించాడని, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆ విధంగా ప్రవర్తించడం సరైన చర్య కాదన్నారు. ఆయన వాడిన భాష ఆయన వాడిన భాష వల్ల తమ మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. ఎమ్మెల్యే శంకర్ చేసిన వ్యాఖ్యలను పద్మనాయక వెలమ సంక్షేమ సమితి సిద్దిపేట శాఖ పక్షాన మేము ఖండిస్తున్నామని, ఇలాంటి వ్యాఖ్యలు చేసిన శంకర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పద్మనాయక వెలమ సంక్షేమ సమితి రామారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు గోపాలరావు, జ్యోతి, జాయింట్ సెక్రటరీలు కిషన్ రావు, నరసింగరావు, చంద్రరావు, మాణిక్యరావు పాల్గొన్నారు.
వీర్నపల్లి శంకర్ గారు మా సామాజిక వర్గాన్ని సంబోధిస్తూ అనుచిత ప- పదజాలంతో దూషించడం జరిగింది. ఈయన శాసనసభ్యుడై ఉండి అన్ని కులాలను సమదృష్టితో చూడాల్సినటువంటి వ్యక్తి, కానీ పర్టికులర్గా ఒకే కులాన్ని టార్గెట్ చేస్తూ అహంభావంతో అనుచితంగా మాట్లాడడం జరిగింది. ఇతని వ్యాఖ్యలను ఖండిస్తూ మేము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఇతని వ్యాఖ్యలను ఖండిస్తూ సిద్దిపేట వెల్మ సంక్షేమ సమితి తరఫున మేమందరం అతని వ్యాఖ్యలు ఖండిస్తూ తీర్మానం చేయడం.
షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు మా వెల్మ సామాజిక వర్గాన్ని నోటికి వచ్చిన ఇష్టం వచ్చినట్టుగా అప అసభ్య అసభ్యంగా మాట్లాడిండు. దాన్ని ఖండిస్తూ మా సిద్దిపేట వెల్మ సంఘం వాళ్ళందరం కలిసి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖండిస్తున్నాము. ఎవరు మాట్లాడారు?